అందరినీ త్వరగా రైతు వేదిక లోపలికి పిలిపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. సమయం దగ్గరగా ఉంది. రైతు సోదరులందరినీ రైతు వేదిక లోపలికి పిలిపించవలసిందిగా కోరుతున్నాము. ధన్వాడ Dhanwada లేకపోయింది
Sir good
గౌరవ
sir good afternoon sir. Sir good afternoon sir.
క్లియర్గా ఉన్నాము.
మన గౌరవ వైద్య ఆరోగ్య శాఖ
మా వాయిస్ ఉందా? మా వాయిస్ క్లియర్గా ఉందా?
Yes sir, మీ వాయిస్ చాలా క్లియర్గా ఉంది సార్.
దామోదర్ రాజనరసింహ గారిని గౌరవంగా ఆహ్వానిస్తున్నాము ఈ రుణమాఫీ కార్యక్రమానికి విచ్చేసిన సార్కి, కలెక్టర్ మేడం గారికి, మిగతా అందరికీ కూడా పేరు పేరున అందరినీ లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మాగలు నారాయణపేట జిల్లా మాగలు మాగలు నారాయణపేట జిల్లా.
Thank you sir.
నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్, దయచేసి నిశ్శబ్దంగా ఉండండి. సార్ నమస్కారం.
Good good evening sir. మాధవ్ Madhav
నమస్కారం సార్, మీరందరూ బాగానే కనిపిస్తున్నారు. మా వాయిస్ మీకు క్లియర్ గా ఉందా?
వాయిస్ క్లియర్గా ఉంది సార్. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది సార్.
నాగేష్, Nagesh అక్కడ mic తీసేయండి.
Sir clear సార్, ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది సార్. వాయిస్ క్లియర్గా ఉంది సార్.
నాగేష్. కోయగూడెం, భద్రాద్రి కొత్తగూడెం. కోయగూడెం, భద్రాద్రి కొత్తగూడెం.
డాక్టర్ అనేది
నమస్కారం సార్.
నమస్కారం శివ, బాగున్నావా? చెప్పు చెప్పు.
మంచిగా కట్టలేక మీరు కట్టుకున్నందుకు చాలా సంతోషం.
ఆ.
మీ అందరి మంత్రి బృందానికి, మీరు కూర్చున్న పెద్దలకు అందరికీ నమస్కారం సార్. సంతోషం నాకు, ఎందుకంటే మీకు అటు లేకున్నా మీరు ఇంటికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇక్కడ మా దామోదర్ సార్ ఉన్నారు, ఆయన కూడా నమస్కారం.
మా అందరి తరఫున పెద్ద దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు కదా, వారికి పెద్ద నమస్కారం పెట్టి పెడితే మాకు అందరికీ పెట్టినట్టే పెద్ద సార్కు.
ఉన్నారు సార్.
అందరికీ వచ్చే నెల ఇస్తా అంటే లేదు, ఈ నెలనే ఇవ్వాలని చెప్పి ఒత్తిడి చేసి మీ అందరికీ రుణమాఫీ చేయాలని, ఈ నెలనే ఇప్పియాలని మమ్మల్ని ఇక్కడ కూర్చొని పనిచేయాలని చెప్పి మీ దగ్గరికి వచ్చిండు మీ మంత్రి గారు.
మీ అందరు సార్ సార్ మీ అందరు సహకారం ఉంటే.
మంచిగా పనిచేయ మంచిగా. అవును, ఓకే, మంచిది, సంతోషం.
చెప్- చెప్పండి అమ్మా.
ఏం పేరు తల్లి? ఏం పేరు? లచ్చమ్మనా? లచ్చమ్మ, ఎంత భూమి ఉంది?
Oh sorry.
ఎకరన్నరనా? ఎంత తెచ్చిన బ్యాంకుల అప్పు? యాభై ఆరు వేల. మరి మొత్తం యాభై ఆరు వేలు ఇవ్వాలి నీ ఖాతాలో నీ అప్పు మొత్తం జమ చేస్తున్నాం. సంతోషంగా ఉందా? మరి ఎల్లుండి ఢిల్లీ పోతున్నా, సోనియా గాంధీ గారికి ఏం చెప్పాలి లచ్చమ్మ నీ తరఫున? చెప్పాలనుకున్న లచ్చమ్మ ధన్యవాదాలు చెప్పిందని సోనియా గాంధీ గారికి.
ఓకే, ఎక్స్ మినిస్టర్ గారికి నమస్కారం.
మంచి తల్లి,
Thank you sir.
మంచి సంతోషం.
Guruvara Lakshmi, R V Dhanwada.
Media మిత్రులకు అభినందనలు. తెలంగాణ చరిత్రలో ఇది చారిత్రక దినము. ఆనాడు సార్వత్రిక ఎన్నికలకు ముందు వరంగల్ రైతు సభలో రాహుల్ గాంధీ గారు ప్రకటించిన రెండు లక్షల రుణమాఫీ ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తెలంగాణ రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఒక తపన, ఒక నిబద్ధత, ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు పదిహేను కన్నా ముందు రెండు లక్షల రుణమాఫీ చేయాలి. తెలంగాణ రైతులకు సంబంధించి సుమారు రెండు లక్షల వరకు ప్రభుత్వం పైన పడుతున్న భారాన్ని మోయాలి, మాట నిలబెట్టుకోవాలి. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణాన్ని మాఫీ చేయాలి అని ఒక కమిట్మెంట్ తోటి, నిబద్ధతతోటి రుణమాఫీ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
మొదటి విడత లక్ష రూపాయల వరకు, రాబోయే పది రోజులలో ఇంకొక యాభై వేలు, ఆగస్టు పదిహేను కన్నా ముందు సంపూర్ణంగా రెండు లక్షల రుణమాఫీ చేయాలి. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు లక్షల రుణమాఫీ చేయబోతున్నది. మన జిల్లాకు సంబంధించి సుమారు యాభై ఒక్క ఖాతాలు రైతులకు సంబంధించి పైచిలుకు కుటుంబాలు నలభై ఎనిమిది వేల కుటుంబాలు రుణమాఫీ జరిగింది. మన జిల్లాకు సంబంధించి రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు రెండు కోట్లు. అందులో అత్యధికంగా ఖాతాలు ఉన్నాయి అందోలు ప్రాంతానికి సంబంధించిన రైతులే. ఇరవై వేల పైచిలుకు ఖాతాలు అందోలు ప్రాంతానికి తెలిసిన రైతుల ఖాతాలే. నూట ఏడు కోట్లు రై అందోలు ప్రాంతానికి సంబంధించిన రైతులకు రుణమాఫీ జరిగింది. నేను యావత్ తెలంగాణలో ఇతర నియోజకవర్గంలో హైయెస్ట్ రుణమాఫీ జరిగింది మొదటి విడతలో అంటే ప్రప్రథమంగా ఉన్నది అందోళన నూట ఏడు, ఆ తర్వాత నూట మూడు, నూట నాలుగు కోట్లు. కానీ అందోళ రైతులకు సంబంధించి నూట ఏడు కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏ వాగ్దానాలు చేసినామో ఆ వాగ్దానాలకు కట్టుబడి ఉన్నాము. రైతు సంక్షేమము, వ్యవసాయం దండుగా కాదు పండుగ. గతంలో రెండు వేల తొమ్మిదిలో ఆనాడు కాంగ్రెస్ యూపీఏ సర్కారు ప్రభుత్వము మన్మోహన్ సింగ్ గారు, రాష్ట్రంలో రాజశేఖర్ రెడ్డి గారు ఆనాడు రుణమాఫీ చేయడం జరిగింది. రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై నాలుగు అంటే సుమారు పదమూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వమే రుణమాఫీ చేసింది, చేస్తున్నది, చేస్తుంది సంపూర్ణంగా. ప్రజల సంక్షేమమే కానీ, రైతుకు భద్రతనే కానీ, విశ్వాసమే కానీ, విశ్వసనీయతనే కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కట్టుబడి ఉన్నది. రాబోయే కాలంలో ప్రతి ఒక్క అంశం పైన ఒక మార్గాన్ని, ఓ దార్శనికత్వాన్ని వహిస్తూ ముందుకు పోతాము. ప్రాంతం అభివృద్ధి చెందాలి, ప్రజలు సుభిక్షంగా ఉండాలి, రైతు సుభిక్షంగా ఉండాలి, పేదవారికి సంక్షేమాన్ని అందియాలి.
తెలంగాణ సంపూర్ణంగా అభివృద్ధి చెందాలనే ఒక నిబద్ధత, పట్టుదల మా ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ఉంది. మరొకసారి తెలంగాణ రైతులకు, మా ప్రాంత రైతులందరూ కూడా అభినందిస్తున్నాను. మనస్ఫూర్తిగా వారికి శుభాభినందనలు, ధన్యవాదాలు.
Narsanna Muchatlu.
సరే, వారం రోజుల తర్వాత నాకు ఫోన్ చేయి, నా నంబర్ పెట్టు, నాకు ఫోన్ చేయి. నాకు ఫోన్ చేయి. టైం.